శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Welcome to M K T V. నేను మీ బాలచందర్ దేవులపల్లి. ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎలా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు, అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు, శని, రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవ్ జరిగేటువంటి ప్లానెట్స్. కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి మూడు నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయమునందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని, అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీన రాశి వారికి సంబంధించి డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీన రాశి వారికి ఇప్పటికే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది విపరీతంగా ఉంది. అలాగే వీరికి పంచమ స్థానమునందు, ఈ యొక్క షష్టమ స్థానమునందు కేతుగ్రహ సంచారం కూడా వీరికి కొంత లాభదాయకంగా ఉంటుంది. ఆరవ స్థానంలో కేతు అనేటువంటి వాడు కాస్త డిసిప్లిన్తో కూడినటువంటి, అంటే ఎన్నడూ కూడా బాగా విపరీతమైన అల్లరి చేసేటువంటి వాళ్ళు కానివ్వండి, విపరీతంగా ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు కానివ్వండి, వీరందరూ కూడా ఈ యొక్క చాలా సగుణపరులుగా ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిదే కేతు ఆరవ స్థానంలో రావడం అన్నమాట. ఇందులో భాగంగా వీరికి నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం యోగించదు. వీరికి పంచమంలో గురువు ఉన్నప్పుడు ఎంత కంఫర్ట్ జోన్స్ లో ఉన్నారో ఆ కంఫర్ట్ జోన్స్ అన్ని కూడా బ్రేక్ అవుతాయి. మనకు ఏలినాటి శని ప్రభావానికి సంబంధించి అంతకు ముందు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నామండి మనం క్లియర్గా. ఏమిటంటే ఏలినాటి శని ప్రభావం ప్రతి ముప్పై సంవత్సరాలకి ఒకసారి ముప్పై నెలల పాటు వస్తుంది, అంటే రెండున్నర సంవత్సరాలు. ఈ రెండున్నర సంవత్సరాల్లో కూడా మనకు మొదటిసారి వచ్చినప్పుడు మన శరీరానికి బాధ, రెండోసారి కుటుంబ సభ్యులకి, మూడోసారి మళ్ళీ మన శరీరానికి ఎలా అయితే బాధ ఉంటుందో, ఈ ఏలినాటి శని ప్రభావంలో కూడా మూడు భాగాలుగా విడదీస్తే ఈ ముప్పై నెలలు అంటే పది నెలలు పది నెలలు పది నెలలు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. మొదటి పది నెలలు కూడా గురువు పంచమంలో కాపాడాడు. ఇప్పుడు గురువు నాలుగవ స్థానంలోకి రావడం వల్ల ఏమవుతుంది అని అంటే కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏమైనా ఇబ్బంది రావచ్చు. ఇప్పుడు కుటుంబ సభ్యులకు రావాలి అని అంటే ఏంటంటే నాలుగవ స్థానం చూడండి, నాలుగవ స్థానం తల్లికి తండ్రికి సంబంధించి కానీ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా అన్నమాట. కాబట్టి ఆబ్వియస్ గా ఫోర్త్ హౌస్ లో గురువు అన్ని నెగిటివ్ ఇంపాక్ట్స్ ఎక్కువగా ఇస్తాడు. దాని వలన ఏంటంటే వీరికి కాస్త ఇబ్బందికర వాతావరణం అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే వీరికి పన్నెండవ స్థానంలో రాహు, రాహు పన్నెండవ స్థానంలో ఉంటే అయితే మత్తు, లేకుంటే ఏదైనా చెడ్డ అలవాట్లు, లేకుంటే హాస్పిటల్ బిల్లులకి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే దశమ స్థానంలో ఉన్న సూర్యుడు కుజుడు, దశమంలో సూర్యుడు లాభిస్తాడు. ప్రభుత్వ సంబంధితమైన స్కీములు కానీ, ప్రభుత్వ సంబంధితమైనటువంటి వ్యవహారాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ, లేదా ఏదైనా సరే టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కానీ, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళు కానీ మీకు అంతకు ముందు చెప్పినప్పుడు ఏలినాటి శని ప్రభావం ఇది కూడా చెప్పాను. మీకు ఒక అవకాశం ఇచ్చి వివాహం కాని వాళ్ళకు వివాహం చేసి ఇబ్బంది పెడతారు, సంతానం కాని వారికి సంతానం ఇచ్చి వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఇచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాడు శని. అలాగే దశమంలో ఉన్నటువంటి సూర్యుడు కూడా వేరే దేశాలకు ప్రయాణం అయ్యేటట్టుగా చేసి అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. బుధుడు కూడా దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల నూతనమైన వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారానికి సంబంధించి కూడా దాన్ని ఇంకా పెంపొందించే క్రమంలో విపరీతమైనటువంటి నిద్రలేమితనము, కృషి చేయడము, ఇబ్బంది ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. నవమ స్థానమునందు బుధగ్రహ సంచారం చేయడం వలన తొమ్మిదవ స్థానంలో బుధుడు ఎక్కువ లాభించడు, అలాగే తొమ్మిదవ స్థానంలో శుక్రుడు కూడా లాభించడు. సో ఆటోమేటికల్గా ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించి శుక్రుడిని మనం ప్రామాణికంగా తీసుకుంటాం కాబట్టి శుక్రుడు నీచంలో ఉన్న కారణం చేత సప్తమంలో ఉన్నటువంటి ఏ గ్రహ సంచారం లేదు కాబట్టి సప్తమాధిపతి అక్కడ నీచ పొంది ఉంటే ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా కనిపించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క meena rasi వారికి కాస్త ఇప్పుడున్నటువంటి ఈ పదిహేను రోజులే కాకుండా తర్వాత మూడు నెలల పాటు కూడా విపరీతమైనటువంటి ఇబ్బందితో కూడిన వాతావరణం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు కానీ ఇంట్లో మీరు ఏదైనా సరే అంటే వాష్రూమ్స్లలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ శాతం మంది వా వాష్రూమ్స్లో జారి కింద పడి బోన్ ఫ్రాక్చర్లు అయ్యేది కూడా ఏలినాటి శని సమయంలో లేదా అష్టమ శని సమయంలో లేదా అర్ధాష్టమ శని సమయంలో. కాబట్టి ఈ విధమైనటువంటి ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ గ్రహానికి సంబంధించి ఈ యొక్క రాశికి సంబంధించి ఉన్నట్టు గ్రహాలన్నింటిలో కూడా ఎక్కువ శాతం ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు కూడా శని సంబంధిత శని చాలీసా అని కానీ లేదా శనికి సంబంధించి స్తోత్రం కానీ స్వామివారికి సంబంధించి తైలాభిషేకం తిలాహోమం కానీ చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నామండి. ఇప్పుడు ఏలినాటి శని ఉన్నప్పటికీ వారి వారి యొక్క వయస్సుని బట్టి, వారి వారి యొక్క జాతకాన్ని బట్టి, వారి పర్సనల్ జాతకంలో శని సొంతింట్లో ఉంటే, శశమహాయోగం ఉంటే, అది కూడా లగ్నంలో గనక ఒకవేళ గురుగ్రహంతో పాటుగా సూర్యుడు కలిసి ఉంటే ఇప్పుడు ఈ నెగిటివ్ ఇంపాక్ట్ కానీ లేదా ఏలినాటి శని తగ్గుతుంది. కాబట్టి మీ జాతకం ఎలా ఉంది అనేది మీ పేరు, మీ date of birth, time, ప్లేస్ని బట్టి తెలుస్తుంది. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచారంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు గురుగమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు, అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్ విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు.
ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో, నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది. ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు, అంటే ఒక ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు పదివేల సార్లు, ఆ సంవత్సరం మొత్తంలో ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని చదవడం. అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది, కాసేపు చెప్పులన్నీ పక్కకు వదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. దానివల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది. సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం. ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక పదివేల సార్లు పూర్తి చేయాలి సంవత్సరం కాలంలో. ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది. మంత్రాధీనంతు దైవతం, మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు, ఆయన మనతో మాట్లాడతాడు, మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు. మనం తప్పేదైనా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ, అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాతే నమః అని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీయో సీరియలో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే కనుక అది ఫలించదు. మనం శ్రద్ధగా ఈ ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది. ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో, ఈ ఆఖరి పదిహేను రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలి ఉంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి. కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకి ఏమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని ప్రభావాలు పోతాయి. ఆ అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు, అష్టమ శని లేదు, లేకుంటే ఏలినాటి శని లేదు, మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టుణ్ణి చేయడానికి ఏదో ఒక పని చేయకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో మనల్ని ఇబ్బంది పెడతారు, బండ్లు ఆగిపోతాయి. సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము, వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు, మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం, ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి. సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి చలి గనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న నిత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు, వీడు ఇంత బాగుండాలి, ఇంకా నాలుగు రోజుల పాటు చల్లగా ఉండాలి, ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా. వాళ్ళు పడుకుని నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు టాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి. వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్టగ్రహ కూటం మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా వస్తుంది. అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె, మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని, ఇదయం కంపెనీ కానివ్వండి, అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది, అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఏదో అంటారు, ఏఎస్ బ్రాండ్స్. ఆ నువ్వుల నూనెతోని లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు, కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె, స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు. వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం ఈ యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి, క్లాత్లో కట్టి ఒక కాటన్ క్లాత్ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా. అలా చేసిన ఈ ప్రతి శనివారము కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి. అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. దేవాలయానికి వెళ్తాం, అక్కడ ఎవరిదో మట్టి ప్రమిద ఉంటే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం, దానివల్ల యోగించదు. కొత్త మట్టి ప్రమిద తీసుకెళ్లాల్సిందే. మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్ళి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు. మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్ది కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు కర్మఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు. ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం, ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో వేసుకొని చేయాలని. అవి ప్రతిరోజు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము, ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడము, ఇవన్నీ కూడా యోగిస్తాయి. సో ఇవన్నీ కూడా మనం గోచారరీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే డీటెయిల్గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి. ముప్పై ఒకటో తారీఖు నుండి మన మన దగ్గర ఉన్నటువంటి ఈ టీం అంతా కూడా మనకు ఈ ఇయర్ చేంజ్ అవుతున్న కొద్దీ చాలా కాస్ట్ అన్ని కూడా పెరుగుతూ ఉంటాయి. మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మాత్రమే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము. తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి. ఈలోపు ఎవరైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.